Come, uh, put their vehicles, uh, park here and they can uh, do this uh, shopping. Yes. So this area can clear. So ఇవన్నీ తీసేస్తే ఇది will be better place. Yes. Put some first ఇక్కడ డిపిఓ గారు.
Paderu district head quarters లో మనకి N H five one six E అని ఒక నేషనల్ హైవే శాంక్షన్ అయింది. రైట్ ఫ్రమ్ రంపచోడవరం టు అక్కడ ఎస్కోట ఎస్కోట వరకు కూడా ఈ ఫైవ్ వన్ సిక్స్ ఈ అని ఒక నేషనల్ హైవే వస్తుంది. ఇప్పుడు మనం కూడా మేజర్ రోడ్స్ కూడా నేషనల్ హైవే అయింది. సో దీని ఆ, పరిధిలో ఉంటున్న ఆర్అండ్బి రోడ్ని నేషనల్ హైవేగా కన్వర్ట్ చేస్తున్నాం. సో దీనికి కొలిస్తే చాలా ఎన్క్రోచ్మెంట్స్ రెండు సైడ్లో ఉన్నాయి. ఈ ఎన్క్రోచ్మెంట్స్ అన్ని కూడా చూస్తే మోస్ట్లీ నాన్ ట్రైబల్స్ వాళ్ళు ఇక్కడ వచ్చేసి ఆ, ఒక ఆ, హ- ఒక చిన్న కొట్లు పెట్టుకోవడము, ఆర్ వాళ్ళు ఒక షాప్ పెట్టేసి షాప్కి ముందు ఉంటున్న ఆర్అండ్బి రోడ్ పొరంబోక్ ల్యాండ్ని ఇంకొకరికి అద్దె ఇవ్వడము చూడడం జరుగుతుంది. నేను ఎస్పీ గారు, సబ్ కలెక్టర్ గారు, ఆ, స్థానిక సర్పంచెస్ అండ్ ఆల్ అధికారులు కూడా ప్రకటన చేస్తే అక్కడ ఇదే కనపడుతుంది. దీనివల్ల మనకి ఇప్పుడు ఈ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్గా మనం ప్రకటన చేసిన తర్వాత ఈ ఏరియాలో ఆ, చాలా ట్రాఫిక్ పెరగడం జరిగింది. యాక్టివిటీస్, ఎకనామిక్ యాక్టివిటీస్ కూడా పెరుగుతున్నప్పుడు ప్రజలు ప్రతిరోజు ఆ, మనకున్న గ్రివెన్సెస్ల కంప్లైంట్స్ అంటే ఇక్కడ వాళ్ళు స్కూల్కి వెళ్ళడం కానీ, కాలేజెస్కి పంపించడం కానీ, వివిధ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్సెస్ అని కూడా ఈ ఎన్క్రోచ్మెంట్స్ వంట ఉంటుంది అని వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ నిమిత్తంగా నేను ఎస్పీ గారు కూడా ఇవాళ ఈ ఆ, ఆ, ఈ ఏరియాలో ఆ, పర్యవేక్షిస్తే ఇక్కడ ఉంటున్న ఎన్క్రోచ్మెంట్స్ ఏముంటుంది అని గుర్తింపు చేయడం జరిగింది. సబ్ కలెక్టర్ గారు అంటే లోక స్థానిక సిఐ గారు కూడా ఆల్రెడీ ఇక్కడ సర్వే చేసేసి ఎవరెవరు ఆక్రమింపులో ఉన్నారో వాళ్ళందరికీ కూడా నోటీస్ ఇచ్చేసి వాళ్ళని ఇంకొక చోట్ల తరలించి ఈ రోడ్డు ఆక్రమింపాన్ని కూడా తొలగించితే అట్లీస్ట్ ప్రజలకి, కామన్ ప్రజలకి స్కూల్కి వెళ్ళడము, హాస్పిటల్స్కి వెళ్ళడము, ఆరు బస్సులు బస్సెస్ వెళ్ళడము ఇదన్నీ కూడా ఆ, సులభంగా ఉంటుందని కోసం అది గుర్తింపు చేసి ఈ కా- కార్యక్రమం మొదలు పెట్టాము. దీనికి ఆ, ఖచ్చితంగా ప్రజలు అందరూ కూడా సహకారం చేయవలసిందిగా కోరుతున్నాము. ఎక్కడెక్కడ పూర్ ట్రైబల్స్ ఎక్కడెక్కడ చిన్న చిన్న షాప్ పెట్టుకుని వాళ్ళు జీవనాధారం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఐటీడీఏ నుంచి కట్టిన ఈ ఆ, రైతు బజార్కి వాళ్ళని మూవ్ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల ఎవరికి ఎట్లాంటి లైవ్లీహుడ్ కూలిపోకుండా at the same time public nuisance, public conveniences పెంచడానికి కా- కావాల్సిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
రోడ్డు విస్తరణ అనేది ఎన్ని అడుగుల మేర జరుగుతుంది రోడ్డు అనేది?
సో ఒరిజినల్లీ ఇక్కడ ఉంటున్న రోడ్స్ దాదాపుగా హండ్రెడ్ ఫీట్ రోడ్. సో ఇప్పుడు మనం ఒరిజినల్ క్యారేజ్ వే చూస్తే not even నలభై టు యాభై అడుగుల వరకే కనపడుతుంది. సో ఇంకొక యాభై అడుగులు రెండు సైడ్లో ఆక్రమింపు ఉంటున్న వలన ఇది చాలా నరకంగా ఉండడం జరుగుతుంది. ఫ్యూచర్లో ఇది డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ నుంచి ఇక్కడ మెడికల్ కాలేజెస్ వచ్చింది, కలెక్టరేట్ రాబోతుంది, ఎస్పీ ఆఫీసెస్ రాబోతుంది. ఇట్లాంటి సందర్భంలో ఈ మెయిన్ రోడ్ ఇప్పుడే చోక్ అయిపోతే ఈ ఆ, ఈ పర్టికులర్ హెడ్ క్వార్టర్స్ అభివృద్ధి చాలా కష్టం అవుతుంది కోసం ఈ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
రోడ్డు ఖాళీగా ఉన్న ప్రాంతాల్లో కూడా వాహనాలు అనేవి, కార్లు కానీ ఇవన్నీ కూడా రోడ్డు మీద ఆపుతున్నారు సార్.
సో కారణాలు అదే. ఇప్పుడు రోడ్లో రోడ్ మార్జిన్లో ఉన్న స్థలంని అన్ని కూడా ఆక్రమింప చేసేస్తే ఇప్పుడు కార్లు ఆర్ వాహనాలన్నీ కూడా రోడ్లో నిలబడుతున్న పరిస్థితి వస్తుంది. ఈ సైడ్లో ఉన్న మార్జిన్స్ తొలగించి అది క్లియర్ చేస్తే పార్కింగ్ ఏదైనా టెంపరీగా వాళ్ళు ఆపాలంటే వాళ్ళు సైడ్లో ఆపుకోవచ్చు. సో ఆ పరిస్థితి ఫస్ట్ ఈ ఎన్క్రోచ్మెంట్ తొలగించితే ఆటోమేటిక్గా మనకి సైడ్ రోడ్ మార్జిన్స్ స్పేస్ దొరుకుతుంది. తర్వాత ఈ ట్రాఫిక్ మేనేజ్మెంట్స్ అన్ని సులభంగా చేయడానికి వీలు ఉంటుంది.
విస్తరణ పనులు ఎప్పటి నుంచి జరగచ్చు సార్?
సో ఇప్పుడు ఆల్రెడీ అందరితో అందరికి ఫస్ట్ ఒక ఆహ్వాన సదస్సులో పెడుతున్నాము. అందరికీ ఎవరెవరు ఆక్రమణదారులందరికీ కూడా గుర్తింపు చేసి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది, వాళ్ళు తొలగించ తొలగిస్తామని వాళ్ళకి మంచి టైం ఇచ్చేసి ఇక్కడ నుంచి తొలగించడానికి ఆ ఛాన్స్ ఇచ్చిన తర్వాత ఇది కార్యక్రమం చేస్తాం.